karthikamasam లో ప్రత్యేకంగా జరుపుకునే తులసీ వివాహం భగవంతుని ఆశీర్వాదం పొందే పవిత్ర కార్యం. ఈ వివాహం వెనుక ఉన్న పురాణం చాలా పవిత్రం. పురాణకాలంలో తులసీదేవి అనే పవిత్ర నది దేవత పుట్టింది. ఆమె భక్తి, పావిత్ర్యం, సౌందర్యం అన్ని లోకాలకు ఆదర్శం. తులసీదేవి విష్ణు తులసీదేవి గత జన్మలో వృంద అనే భక్తురాలిగా పుట్టింది. ఆమె తన భర్త జలంధరాపై అనురాగం, భక్తి, నమ్మకం చూపింది. కాని దుష్ట జాలంధరుడిని సంహరించేందుకు శ్రీమహావిష్ణువు ఆమె భర్త రూపంలో వచ్చి తన ధర్మాన్ని నెరవేర్చాడు. వృంద తన భర్త మోసం చేయబడిందని తెలిసి శాపమిచ్చింది, నువ్వు రాయి ఆవుతావు అని. ఆ రోజు నుండి తులసీ శాలిగ్రామ వివాహం ప్రతి ఏడాది కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరుగుతుంది. ఈ వివాహాన్ని చూసిన వారికి పాపాలు క్షమించబడతాయి, సౌభాగ్యం, ఆరోగ్యం, సంపద ప్రాప్తిస్తాయి. కాబట్టి మన ఇళ్లలో తులసీ వివాహం చేయడం అంటే దేవతల సాక్షిగా భక్తిని ప్రకటించడం. తులసీ దేవికి జయము, శ్రీహరికి జయము. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.